ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్రహ్మోత్సవాల వేళ తిరుమలలో అపశ్రుతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి అపశ్రుతి అని చూద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల ప్రారంభానికి ముందు అపశ్రుతి చోటు చేసుకుంది. శ్రీవారి ఆలయానికి ముందు ఉన్న ధ్వజస్తంభంపై ఉన్న ఇనుప కొక్కెం విరిగిపడింది. సాయంత్రం ధ్వజారోహణంలో ఈ ధ్వజస్తంభంపైనే గరుడ పటాన్ని అర్చకులు ఎగరవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించుతున్నారు. ధ్వజారోహణ ఘట్టంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనట్టు భావిస్తారు. సాయంత్రం జరిగే కార్యక్రమం కోసం ధ్వజస్తంభం కొక్కి పరిశీలిస్తుండగా అది విరిగిపోయినట్టుగా గుర్తించారు. గతంలో ఎన్నడూ ఇలా జరగలేదని అర్చకులు అయోమయానికి గురయ్యారు. అప్రమత్తమైన వారు వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆలయానికి చేరుకున్నారు. తక్షణమే అర్చకులు ధ్వజస్తంభం పైకి వెళ్లి మరమ్మత్తు పనులు ప్రారంభించారు. అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కొక్కెం అతికించే ప్రక్రియ చేపట్టమని టీటీడీ వర్గాలు తెలిపాయి. సాయంత్రం 5:45 నుంచి 6 గంటల మధ్యలో మీన లగ్నంలో శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించాల్సి ఉంది. బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమవుతాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మల్లయ్యప్ప స్వామి వారి సమక్షంలో వేద గానాల మధ్య మంగళ వాద్యాల మోగుతుండగా అర్చక స్వాములు బంగారు ధ్వజస్తంభంపై గరుడ ధ్వజాన్ని ఎగురవేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా సకల దేవతలను, అష్టదిక్పాలకులను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఆ తర్వాత స్వామివారికి వాహన సేవలను ప్రారంభమవుతాయి. రాత్రి 9 నుండి 11 గంటల వరకు పెద్ద శేష వాహన సేవ జరుగుతుంది. ఇక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. శుక్రవారం సాయంత్రం చంద్రబాబు కుటుంబ తిరుమలకు చేరుకుని రాత్రికి అక్కడ బస చేసి శనివారం ఉదయం వీఐపీ బ్రేక్ దర్శనంలో స్వామివారిని దర్శించుకునున్నారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని గత నెలలో సీఎం ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఈ వివాదం తర్వాత ఆయన మొదటిసారి తిరుమలకు వస్తున్నారు. శ్రీవారికి ఏటా ఆశ్వయుజ మాసంలో 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తుంటారు. అధిక మాసంలో 2 సార్లు ఈ ఉత్సవాలు జరుగుతాయి. బ్రహ్మదేవుడు జరిపించిన ఉత్సవాలు కావడంతో ఇవి బ్రహ్మోత్సవాలుగా గుర్తింపు పొందాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అపశృతి అయితే జరిగింది.